Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయం 18వ వచనంలో తీతు మరియు పౌలు ఇద్దరు కలిసి ఒక ఆత్మతో ఉన్నారు అనే మాట కనబడుతుంది. మీరు గమనించినట్లయితే దావీదు యోనాతాను ఒక హృదయం, నయోమి రూతు ఒక మనసు, తీతు పౌలు ఒక ఆత్మ. నిజంగా ఇవి భార్యాభర్తల మధ్యలో ఉండవలసిన లక్షణాలు కదా, ఎందుకంటే వారు ఒక శరీరం కాబట్టి. ఈరోజు మనం ఆలోచన చేద్దాం, తీతు పౌలు వలె ఒక ఆత్మ కలిగి ఉన్నప్పుడు ఇంకెక్కడ కూడా ఆటంకం ఉండదు. మనమందరం క్రీస్తుతో ఏకాత్మ కలిగి ఉన్నాం అనే మాట కొరింథీ పత్రికలోనే మరొక చోట వ్రాయబడ్డది. కాబట్టి భార్యాభర్తలుగా మనం ఒక ఆత్మ కలిగి ఉన్నామా? ప్రార్థన విషయంలో, వాక్యం విషయంలో, భక్తి విషయంలో, దేవుణ్ణి సంతోషపెట్టే విషయంలో, నిర్ణయాలు తీసుకునే విషయంలో, అడుగులు వేసే విషయంలో, ఆలోచించే విషయంలో, పిల్లల విషయంలో, ఉద్యోగాల విషయంలో, ఫినాన్షియల్ మేనేజ్మెంట్ విషయంలో ఒక ఆత్మ కలిగి ఉన్నామా? మీరు ఆలోచించండి. మనం ఏకాత్మగా భార్యాభర్తలు ఒక ఆత్మగా ఉండాలి. మీరు ఎలా ఉన్నారో పరిశీలించుకోండి. Thank you so much.